హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ దానగుణం. ఈ కథను రచించిన వారు డాక్టర్ జొన్నలగడ్డ మార్కండేయులు గారు. దానగుణం. రాజానగరంలో రామభద్రుడనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు ధనంతో పాటు భగవంతుడు దానగుణం కూడా ఇచ్చాడు. ఆయనలో విపరీతమైన జాలిగుణం ఉండేది. ఎదుటివాడు కష్టాల్లో ఉన్నాడంటే చాలు, చేతికి ఎముక లేదన్నట్టు దానం చేసేవాడు. అందుచేత క్రమక్రమంగా రామభద్రుడి ఆస్తి తరిగిపోసాగింది. ఆయన భార్య చంద్రిక కూడా అన్నింటా భర్తకు తగినదే. ఇరుగు పొరుగులు ఆమెకు దానం విషయంలో భర్తను కాస్త కట్టడి చేయమని చెబుతుండేవారు. పిల్లలు ఎదిగి పెద్దవారయ్యేసరికి ధనం విషయంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించేవారు. కానీ అలాంటి హెచ్చరికలు విన్నప్పుడు చంద్రిక నవ్వి, మేఘాలు ఎలాంటి పక్షపాతం లేకుండా పంటలు పండే చోట్లనే కాకుండా చిట్టడవుల్లో కూడా వర్షించడం సృష్టి ధర్మం. కొండల మీద, గుట్టల మీద, అడవుల్లోనూ ఎడారుల్లోనూ ఎందుకు వర్షించాలనుకుంటే జనులందరికీ ఉపయోగించే నదీనదాలు ఎలా పుడతాయి? నా భర్త దానగుణం భగవంతుడు ఆయనకిచ్చిన వరం. ఆ దానగుణం వల్ల మాకు అన్యాయం జరగాలని సృష్టికర్త నిర్ణయిస్తే అందుకు మేమేం చెయ్యలేం కదా అనేది. కాలం గడుస్తున్నది. రామభద్రుడి మగపిల్లలిద్దరూ 6-8 ఏళ్ల వయసు వాళ్ళయ్యారు. రామభద్రుడు సంస్కృత కావ్యాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసినవాడని పేరుబడ్డ వ్యక్తి. ఒకరోజు చంద్రిక రామభద్రుడితో, మీరు అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా దానధర్మాలు చేస్తున్నారు. అందుకు నేనేనాడు అభ్యంతరం చెప్పలేదు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వాళ్లకు చదువు సంధ్యలు నేర్పాలి గదా. మీరేమనుకుంటున్నారో తెలియదు గాని నాకు మాత్రం వాళ్లను పట్నంలో చదివించాలని ఉన్నది. మీరు గొప్ప సంస్కృత పండితులని తెలియని వారు లేరు. పట్నంలోని రాజావారి పాఠశాలలో ఉద్యోగంలో చేరండి. మనం ధనం తరిగినా విద్యాదానం జీవితకాలమంతా చేయొచ్చు. మన పిల్లలకు గొప్పగా ఆస్తిపాస్తులు ఇవ్వకపోయినా బ్రతుకు తెరువుకు పనికొచ్చేలా మంచి విద్యావంతుల్ని చేద్దాం. ఏమంటారు అన్నది. రామభద్రుడు భార్య మాటల్లోని వాస్తవాన్ని గుర్తించి పట్నానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఆయనకు బొబ్బర్లంక అనే ఊరు తగిలింది. ఆ సమయంలో ఊరి మధ్య ఉన్న శివాలయంలో ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ జరుగుతున్నది. గత సంవత్సరం వచ్చిన గాలివాన తాకిడికి ఆ ధ్వజస్తంభం పడిపోయింది. రామభద్రుడు తన పట్నం ప్రయాణం వాయిదా వేసుకుని శివాలయంలోకి వెళ్ళాడు. ఆయనకు ధనవంతుడు, దానశీలి అని పేరుండడం వల్ల అందరికీ ఆయన పట్ల గౌరవాదరాలు కలిగినాయి. శివాలయానికి వంశపారంపర్య ధర్మకర్త అయిన జమీందారు కూడా అక్కడే ఉన్నాడు. రామభద్రుడు తన జమీలోని గ్రామం వాడేనని తెలిసి ఆయన ఆనందం పట్టలేకపోయాడు. ఆ తర్వాత మాటల సందర్భంలో సంస్కృతంలో మంచి పండితుడైన రామభద్రుడు పట్నంలోని తన పాఠశాలలో ఉద్యోగం చేయడానికి ఇష్టపడడం ఆయనకు మరింత ఆనందం కలిగించింది. జమీందారు రామభద్రుడితో, మీరు హడావిడిగా ఇప్పుడే పట్నం వెళ్ళవలసినంత అవసరమేం లేదు. మీ వీలు చూసుకుని ఉద్యోగంలో చేరండి అన్నాడు. ఆ మాటలకు రామభద్రుడు చాలా సంతోషించి శివుడికి అభిషేకం, పూజలు చేయించి అర్చకులకు ఘనంగా కానుకలిచ్చి తన గ్రామానికి తిరిగి వచ్చాడు. ఆయన భార్య చంద్రికతో జరిగిన సంగతి చెప్పాడు. తమకు భగవంతుడే సాయం చేస్తున్నాడని ఆమె పొంగిపోయింది. అయితే రామభద్రుడికి మాత్రం ఉన్న ఊరు వదిలి పట్నం పోవాలంటే బెంగ కలగసాగింది. ఎవరేదడిగినా ఇచ్చే తాను భార్య ఉద్యోగం చేయమన్న కోరికను కాదనలేకపోతున్నాడు. అందుచేత వ్యాకులమైన మనస్సుతో సాయంకాలం వేళ దాపులనున్న ఏటిగట్టుకు బయలుదేరాడు. ఏటిగట్టు ఒడ్డున రావి చెట్టు కింద గ్రామదేవత ఊడలమ్మ గుడి ఉన్నది. ఆ గుడి ముందు పొరుగురి నుంచి వచ్చిన యువకుడొకడు నిలబడి, తల్లి, ఇదేం అపచారం అనుకోకు. నువ్వు రాయివే అయినప్పటికీ నీకొక పేరు తగిలించేసరికి నువ్వు దేవతవై కూర్చున్నావు. చదువుకున్నాను, అయినా నాకేమీ విలువలేదు. ఉద్యోగం వస్తుందని ఆశపడ్డాను. కానీ మనుషుల బ్రతుకులు సర్వం పోటీ పందాలైపోయినాయి. ఎవరో రామభద్రుడట ఈ ఊరు నుంచి పట్నం వచ్చి రాజావారి పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరతాడట. దయవుంచి ఆయన మనసు మార్చి పట్నం రాకుండా చూడు తల్లి. ఆయనను కలుసుకుని ఈ మాట చెప్పే ముందు మా ఊళ్ళో వాళ్ళందరూ నీకు మొక్కుకోమన్నారు అంటూ నమస్కరించాడు. కొంత దూరాన ఉండి ఆ యువకుడి మాటలు విన్న రామభద్రుడు అతణ్ణి సమీపించి వివరాలు అడిగాడు. ఆ యువకుడి పేరు కూర్మారావు. సంస్కృతాంధ్రాలు బాగా చదివినవాడు. పట్నంలో రాజావారి పాఠశాలలో ఉద్యోగానికి ఎంపిక అవవలసి ఉన్నది. అయితే ఈలోగా ఆ ఉద్యోగం రామభద్రుడనే ఆయనకు ఇస్తానని జమీందారు అన్నారట. అందుచేత కూర్మారావును ఉద్యోగంలో చేర్చుకోవడం సాధ్యపడదని ప్రధానోపాధ్యాయుడు చెప్పాడట. అయితే ఒక 6 నెలల పాటు రామభద్రుడు సెలవు పెట్టి ఉద్యోగంలో చేరకుండా ఉంటే కూర్మారావును తాత్కాలిక పద్ధతి మీద తీసుకుని ఆయన తిరిగి వచ్చినాక కూడా ఉద్యోగంలో కొనసాగేలా జమీందారు గారి వద్ద ప్రయత్నించవచ్చని ప్రధానోపాధ్యాయుడు సలహా ఇచ్చాడట. కూర్మారావు చెప్పిందంతా విని రామభద్రుడు జాలిపడి, కూర్మారావుకు సాయం చేయాలనుకున్నాడు. ఆయన కూర్మారావును వెంటబెట్టుకుని పట్నం వెళ్ళి ప్రధానోపాధ్యాయుడితో తాను 6 నెలల తర్వాత ఉద్యోగంలో చేరదలుచుకున్నానని చెప్పి తనకు రానున్న ఉద్యోగంలో కూర్మారావును ప్రవేశపెట్టాడు. తరువాత రామభద్రుడు ఇంటికి తిరిగి వచ్చి భార్యకు జరిగింది చెప్పాడు. చంద్రిక మొట్టమొదటిసారిగా తన దాంపత్య జీవితంలో భర్తను తప్పుపడుతూ తనకు మాలిన ధర్మము చేటుకు దారితీస్తుంది. 6 నెలల కాలంలో అనుకోని ఎన్నో మార్పులు జరగవచ్చు కదా! అన్నింటికీ భగవంతుడిదే భారం అనుకోవడం సమంజసమేనా అని బాధపడింది. ఊరివాళ్లకు సంగతి తెలిసింది. 6 నెలలు గడిచాక రామభద్రుడు ఊరు విడిచి పట్నంలో ఉద్యోగం చేసేందుకు వెళ్ళడానికి వాళ్ళు అభ్యంతరం చెప్పారు. రామభద్రుణ్ణే ఒక పాఠశాల ప్రారంభించమని ఒత్తిడి చేశారు. రామభద్రుడు బాగా ఆలోచించి తన పొలంలోనే ఒకవైపున పాఠశాల కోసం ఒక అందమైన భవనం కట్టించాడు. ఇద్దరు సహాయకులను నియమించుకుని పాఠశాల ప్రారంభించాడు. ఒక నెల గడిచి గడవకుండానే రాజానగరంలో కొత్తగా ప్రారంభమైన పాఠశాల గురించి జమీందారుకు తెలిసింది. ఆయన ఆగ్రహించి దివానుతో, ఈ రామభద్రుడు మంచి పండితుడని, దానగుణం కలవాడని విని పట్నంలోని మన పాఠశాలలో ఉద్యోగంలో చేరమని చెప్పాను. ఆయన అలా చేరకపోగా మనకు పోటీగా పాఠశాల నడపచూస్తున్నట్టున్నది. వెళ్ళి సంగతి సందర్భాలు విచారించుకురండి అని పంపాడు. దివాను వెంటనే బయలుదేరి రాజానగరం వెళ్ళి ముందుగా ఊరి పెద్దల నుంచి పాఠశాల గురించిన వివరాలు సేకరించి తర్వాత పాఠశాలకు వెళ్ళాడు. అక్కడ పాఠశాల భవనానికి జమీందారు గారి పేరుండడం చూసి చాలా సంతోషించాడు. అంటే పాఠశాల జమీందారు గారి పేరు మీదే నడుస్తున్నదన్నమాట. అందుకయ్యే ఖర్చులు అవి రామభద్రుడు తన పొలాల మీద వచ్చే ఆదాయంతో భరిస్తున్నాడు. దివాను రామభద్రుడితో మాట్లాడి అతడు చేస్తున్న విద్యాదానాన్ని మెచ్చుకుని తిరిగి వచ్చి జమీందారుకు విషయం చెప్పాడు. జమీందారు పరమానందం చెంది, మన జమీలో రామభద్రుడిలాంటి దానగుణం కలవాడుండడం మనందరికీ గర్వకారణం అని తన సొంత భూముల నుంచి 50 ఎకరాల మాగాణిని రామభద్రుడు నడుపుతున్న పాఠశాలకు దానం చేశాడు. అంతేకాకుండా రామభద్రుడి పిల్లలిద్దరూ తమ దివాణంలోనే ఉంటూ పట్నంలో పై చదువులు చదివే అవకాశం కూడా జమీందారు కల్పించాడు. ఇదండి దానగుణం అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.